వాళ్ళ పాపకు సంబంధించిన వీడియో నీ దగ్గర ఉంది కదమ్మా, చూపించు అని భవానీ అర్చనకు చెప్తూ ఉంటుంది. ఇక అర్చన తన దగ్గర ఉన్న ఫోన్లో తీసిన వీడియోని అందరికీ చూపిస్తూ ఉంటుంది. ఆ వీడియోలో అక్షయ, అమ్మ నా కోసం నువ్వు వెతుకుతావని నాకు తెలుసు, కానీ నా వల్ల నీకు సమస్యలు వస్తున్నాయమ్మా. నేను కొన్ని రోజులు నీకు దూరంగా ఉంటే నీ సమస్యలన్నీ దూరం అయిపోతాయనే నేను నీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నానమ్మా. నా కోసం వెతకొద్దు, సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా నీ కోసం నేను మళ్ళీ వస్తానమ్మా. నువ్వు సంతోషంగా ఉండాలి, నా కోసం వెతికినా కూడా నేను దొరకనమ్మా. నేను ఇలా నీ నుంచి దూరం అవ్వటానికి ఎవరి ప్రమేయం లేదు, నా అంతటా నేను ఇది తీసుకున్న నిర్ణయం అని చెప్పి అక్షయ వీడియోలో చెప్తూ ఉంటుంది. ఆ వీడియోని పోలీసు వాళ్లకు, అవనికి, వేదవతి వాళ్లకు అర్చన చూపిస్తూ ఉంటుంది. ఆ వీడియో చూసి అవని వీడియో దగ్గరకు వచ్చి ఫోన్ని పట్టుకొని అమ్మ అక్షయ అని చెప్పి అక్షయ్ కోసం ఏడుస్తూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైంది కదా ఎస్ఐ గారు, ఈ విషయంలో మా వేద తప్పు లేదని అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అవును ఎస్ఐ గారు, మా అమ్మను రిలీజ్ చేయండి, మా అమ్మను కోర్టుకు తీసుకెళ్లొద్దు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. కేసుని విత్డ్రా చేసుకోండి, వేదవతి గారి తప్పు లేదని చెప్పి ఈ వీడియోలో తెలుస్తుంది కాబట్టి వేదవతి గారిని రిలీజ్ చేస్తాము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటారు. సరే ఎస్ఐ గారు, మీరు లోపలికి వెళ్ళండి, మేము వస్తాం అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇంకా వేదవతి అర్చన దగ్గరకు వెళ్ళి, ఎవరమ్మా సమయానికి ఆ అమ్మవారు పంపించినట్టుగా వచ్చావు, నన్ను కోర్టుకు వెళ్లకుండా కాపాడావు. నేను కోర్టుకు వెళ్ళుంటే కనుక నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుకునేవాళ్ళు, నా కుటుంబ పరువు పోయేది, పల్లెటూరు ప్రజలు నాకు గౌరవం ఇచ్చేవాళ్ళు కాదు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఆ అమ్మవారే నిన్ను పంపించినట్టుగా అనిపిస్తుంది, నీ రూపం చూస్తుంటే సాక్షాత్తు అమ్మవారిలా అనిపిస్తున్నావు, సాక్షాత్తు ఆ భవానీని చూసినట్టుగా నిన్ను చూస్తే అనిపిస్తుందమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అక్షయ్ది కూడా నీ రూపమే, అక్షయను కూడా నేను ఆ అమ్మవారిలాగే కొలిచాను, కానీ కొన్ని కారణాల వల్ల అక్షయను దూరం చేసుకోవాల్సి వచ్చింది అని వేదవతి చెప్తూ ఉంటుంది. సమయానికి వచ్చి నన్ను కాపాడావు తల్లి అని చెప్పి వేదవతి అక్షయ్ను హగ్ చేసుకుంటుంది. ఇంకా అక్షయ్ను వేదవతి హగ్ చేసుకోగానే అక్షయ వారసురాలని తెలియగానే వేదవతి అక్షయ్ను హగ్ చేసుకున్నప్పుడు జరిగిన విషయాలన్నీ కూడా అక్షయ్ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈ ప్రేమ కోసమే నానమ్మ నేను ఇన్ని రోజులు కష్టపడ్డాను, బాధపడ్డాను. ఈరోజు నాకు నా రూపం మారటం వల్లే నీ ప్రేమ దక్కింది నానమ్మ, కానీ నేను అమ్మకు దూరం అయిపోయాను, నా రూపం మారటం వల్ల నేను నీకు దగ్గర అవ్వగలిగాను అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వెక్కడుంటావమ్మా చెప్పు, నిన్నెప్పుడైనా కలవాలనుకున్నప్పుడు వచ్చి కలుస్తాము అని వేదవతి అంటూ ఉంటుంది. ఆ పాపకు ఇల్లు వాకిలి నా అనే బంధం ఏదీ లేదు. ఆ అమ్మవారి గుడి దగ్గర సేవ చేసుకుంటూ ఉంటుంది. నాకు లాగానే ఆ పాపకు కూడా అమ్మవారి అనుగ్రహం ఉంది, అమ్మవారికి పరమ భక్తురాలు ఈ పాప అని చెప్పి భవానీ వేదవతికి చెప్తూ ఉంటుంది. అమ్మ అర్చన, నీకు ఎలాంటి సహాయం కావాలన్నా చెప్పు, మేము చేస్తాము అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సమస్యను దూరం చేశావు తల్లి, నిజంగా నువ్వు దేవతలా వచ్చి మా వేదాన్ని కాపాడావు అని ప్రసాదరావు అంటూ ఉంటే మీ సమస్య తీరింది కానీ నా సమస్య తీరలేదు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది.
సరే అమ్మా అర్చన, అప్పుడప్పుడు వచ్చి నిన్ను కలుస్తూ ఉంటాను గుడి దగ్గర అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కానిస్టేబుల్స్ వచ్చి ఎస్ఐ గారు పిలుస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా వేదవతి వాళ్ళు లోపలికి వెళ్తారు. అవని మాత్రం అర్చనను చూస్తూ బాధపడుతూ ఉంటుంది. మీరు కూడా వెళ్ళండి అని చెప్పి అర్చన అవనికి చెప్తూ ఉంటుంది. నీతో రెండు మాటలు చెప్పుకొని వెళ్ళాలనుందమ్మా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నేను నా కూతురే ప్రాణంగా బ్రతుకుతున్నాను, నా కూతురు కోసమే నేను ఈ పోరాటం చేస్తున్నాను. నా కూతురు లేకపోతే నేను మాత్రం ఎందుకు బతకాలి? నా కూతురు నా జీవితం అనుకున్నాను, కానీ తొందరపడి నా కూతురు నిర్ణయం తీసేసుకుంది అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక నా కూతురు లేని జీవితం నాకు వద్దు అని అవని ఏడుస్తూ ఉంటే, అయ్యో మీరు అలా బాధపడకండమ్మా, నువ్వు బాధపడుతుంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను, ఖచ్చితంగా ఏదో ఒక రోజు అక్షయ మీ దగ్గరికి చేరుతుంది అని అర్చన చెప్తూ ఉంటుంది. అవునమ్మా, అలా బాధపడకు, నువ్వు కూడా అమ్మవారి భక్తురాలివి, అమ్మవారు నీ కూతురుతో ఏదో సంకల్పించినట్టుంది, అందుకే కొన్ని రోజులు మాత్రం నీ కూతుర్ని నీ నుంచి దూరం చేసింది. నీ కూతురు కోసం ఎదురు చూస్తూ ఉండు, తప్పకుండా నీ కూతురు వస్తుంది అని భవానీ చెప్తూ ఉంటుంది. అమ్మ అర్చన, నిన్ను చూస్తుంటే అచ్చం నా కూతురు అక్షయ్ను చూసినట్టే ఉంది, మాట తీరు కూడా నా కూతురు అక్షయ్ లాగానే అనిపిస్తుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అమ్మ అర్చన, నీకెప్పుడైనా అక్షయ్ కనిపిస్తే మీ అమ్మ నీ కోసం ఎదురు చూస్తుందని చెప్పమ్మా, నా దగ్గరికి తిరిగి అక్షయ్ను పంపించమ్మా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, తప్పకుండా పంపిస్తాను, అక్షయ్ వచ్చే వరకు నేను మీ కూతుర్ని అనుకోండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే కానిస్టేబుల్ వచ్చి, మేడం విత్డ్రా లెటర్ మీద సంతకం పెట్టాలి, ఎస్ఐ గారు పిలుస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటే అవని మాత్రం అక్షయ్ను అర్చనలో చూసుకుంటూ అలా వెనక్కి వెనక్కి అర్చనను చూసుకుంటూ పోలీస్ స్టేషన్లోకి వెళ్తూ ఉంటుంది. అక్షయ, నీ రూపం మారటం వల్ల నువ్వు నీ తల్లిదండ్రికి అలాగే నీ నానమ్మ తాతయ్యలకు కూడా దగ్గరయ్యావు. నిన్ను మీ నాయనమ్మ గుండెలకు హత్తుకుంది. నీకు ఇప్పుడు సంతోషమేనా? నిన్ను మీ నాయనమ్మ పొగడ్తలతో ముంచేసింది అని చెప్పి భవానీ చెప్తూ ఉంటుంది. పైకి సంతోషంగా కనిపిస్తున్నా లోపల మాత్రం చాలా బాధగా ఉంది భవానీ. అమ్మకు దూరం అయ్యాను, అమ్మ కంటతడి పెట్టుకుంటుంటే చూడలేకపోతున్నాను భవానీ. అమ్మ కంటతడి పెట్టకూడదని చెప్పే నేను అమ్మ నుంచి దూరం అవ్వాలనుకున్నాను, కానీ ఇప్పుడు రూపం మార్చుకుని కూడా అమ్మను బాధ పెడుతున్నాను భవానీ అని అక్షయ చెప్తూ ఉంటుంది. బంగారం కూడా సాన పెట్టకముందు నిప్పుల్లో కాలుస్తారు తల్లి, అలాగే కొన్ని రోజులు నా నుంచి నీకు సమస్యలు తప్పవు, కొన్ని రోజుల తర్వాత నీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పి భవానీ మనసులో అనుకుంటూ ఉంటుంది. బాధపడకమ్మా అర్చన, త్వరలోనే నీ వాళ్ళను చేరుకుంటావు అని భవానీ చెప్తూ ఉంటే ఇక అక్షయ అమ్మవారిని హత్తుకుంటుంది, గట్టిగా హగ్ చేసుకొని కంటతడి పెట్టుకుంటుంది. ఇక మరోవైపు సుజాత అవని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడు అవని ఇంటికి వస్తుంది. అవని, ఇప్పటి వరకు ఏమైపోయావు? వేదవతి అత్తయ్యపై కంప్లైంట్ ఇచ్చింది ఎవరు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. సత్య కంప్లైంట్ ఇచ్చాడక్క, నిన్న అక్షయ్ కోసం నేను వెతుకుతుంటే సత్య నాకు కనిపించాడు.
కంగారులో సత్య నా సంతకాలు తీసుకున్నాడు, నేను కూడా కంగారులో ఉండటం వల్ల ఎందుకు ఏంటి అని ఎక్కువ అడగలేకపోయాను, సత్యనే నా పేరుతో కంప్లైంట్ ఇచ్చాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మంచి పని చేశాడు, ఆ వేదవతి వల్ల సత్య కూడా అభాండం పడ్డాడు కదా, అందుకే సత్య కంప్లైంట్ ఇచ్చినట్టున్నాడు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఆ వేదవతిని పోలీసులు అరెస్ట్ చేయాలి, నువ్వు ఎప్పటికీ కూడా కేసుని విత్డ్రా చేసుకోకు అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. కేసుని విత్డ్రా చేసుకున్నానక్క, వేదవతి అత్తయ్యను విడిపించొస్తున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నువ్వు స్టేషన్కి వెళ్లే ముందు చెప్పాను కదా అవని, ఎందుకు కేసుని విత్డ్రా చేసుకున్నావు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. విత్డ్రా చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందక్క, పోలీస్ స్టేషన్కి అక్షయ్ లాంటి ఒక పాప వచ్చింది, ఆ పాప చూపించిన వీడియోతో కేసుని విత్డ్రా చేసుకోవాల్సి వచ్చింది. ఆ వీడియోలో ఏముందంటే అని అవని జరిగిందంతా కూడా సుజాతకు చెప్తూ ఉంటుంది. ఆ పాప కదా నా కూతురు కదా ఒకేలా ఉందక్క, ఆ పాప కూడా ఆ అమ్మవారి దగ్గర సేవ చేసుకుంటూ చాలా రోజులుగా ఉంటుందంట. ఆ పాప పేరు అర్చన. అర్చనను చూస్తుంటే అచ్చం అక్షయ్ను చూసినట్టే ఉంది. నా కూతురు నాకు 9 నెలలు కడుపున మోసినా కూడా 5 సంవత్సరాలు నా నుంచి ఆ అమ్మవారు నా కూతుర్ని దూరంగా పెంచింది. ఆ తరువాత నా కూతురు నాకు దగ్గర అయిందిలే అనుకుంటే ఇప్పుడు నా కూతురు ఇలా చేసి నన్ను బాధ పెడుతూ వెళ్ళిపోయిందక్క. ఇన్ని రోజులు నా కూతురు కోసమే నేను బ్రతికాను, నా కూతురు కోసమే పోరాటం చేశాను. ఇంకా నేను ఎవరి కోసం బతకాలో నాకైతే అర్థం కావట్లేదు. ఈ రోజు కాకపోయినా రేపైనా నేను అత్తారింటికి వెళ్ళగలను, కానీ నా కూతురు నా దగ్గరికి ఎలా చేరుతుందక్క? ఆ అమ్మవారు నాకే ఎందుకు ఇలాంటి సమస్యలను సృష్టిస్తుంది? నేను నమ్మిన అమ్మవారు నన్ను ఇలా ఇబ్బంది పెట్టడం నాకు చాలా బాధగా ఉందక్క అని చెప్పి అవని సుజాతకు చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అక్షయ దొరకదక్క, దొరకదు. ఎందుకంటే తనంతట తానే నా సంతోషం కోసం ఇంటి నుంచి వెళ్ళిపోయింది కాబట్టి నేను కనిపించినా కూడా నాకు చాటుగా వెళ్ళిపోతుందే కానీ నా కళ్ళ ముందుకు రాదక్క అని అవని ఏడుస్తూ ఉంటుంది. అవని, నీకు ఒక విషయం చెప్పనా? నువ్వు అక్షయ్ నుంచి దూరం అయ్యా అనుకుంటున్నావు, కానీ అక్షయ నిన్ను కనిపెడుతూ నీ కళ్ళ ముందే తిరుగుతూ ఉంటుంది. నువ్వు అక్షయ్ను చూడలేకపోతావు, కానీ అక్షయ్ మాత్రం నిన్ను ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది. కానీ అమ్మవారు ఏదో ఒక రోజు నీ సమస్యకు పరిష్కారం చూపిస్తుంది అవని అని చెప్పి సుజాత అవనికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతిని తీసుకొని ప్రసాదరావు శ్రీకర్ ఇంటికి వస్తారు. అత్తయ్య గారు వస్తున్నారు, హారతి పట్టుకొని రెడీగా ఉండండి, నాటకాలు మొదలు పెడతారు కదా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక చాలు ఆపుతావా బావా నువ్వు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నేను చెప్తుంది నిజమే కదా, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు, ఇప్పుడు మాత్రం బిక్కమోహాలు వేసుకొని కూర్చుంటారు కదా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. అత్తయ్య వస్తుంది, ఇక చాలు ఆపుతావా అని చెప్పి నిహారిక అంటుంది. ఇక అప్పుడే వేదవతి లోపలికి వస్తుంది. అత్తయ్య గారు, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన దగ్గర నుంచి మేము ఎంతో బాధపడ్డాము అని నిహారిక చెప్తూ ఉంటే, మేమైతే అన్నం కూడా తినలేదు నానమ్మా అని శౌర్య చెప్తూ ఉంటుంది. తినలేదా, తిన్నది అరగలేదా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. బావా ఆపుతావా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అమ్మా నువ్వు ఎలా బయటికి వచ్చావమ్మా? నాన్న శ్రీకరు ఇద్దరు కలిసి నిన్ను పోలీస్ స్టేషన్ నుంచి బయటికి తీసుకొచ్చారమ్మా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అవని వచ్చి కేసుని విత్డ్రా చేసుకుందిరా, అందుకే వేదాన్ని వదిలిపెట్టారు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మీ మేనకోడల్ని వెనకేసుకొచ్చింది చాలు ఆపండి, అవని వల్ల ఏమీ నేను బయటికి రాలేదు, నేను ఆ పాప వల్లే బయటికి వచ్చాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఎవరా పాప అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అప్పుడు వేదవతి పోలీస్ స్టేషన్లో జరిగిందంతా కూడా నిహారికకు చెప్తూ ఉంటుంది. ఇక ఈ రోజుతో ఆ అక్షయ బెడద పోయినట్టే, శాశ్వతంగా అక్షయ సమస్య పరిష్కారం దొరికినట్టే అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నాకు అవని చెప్పింది వింటుంటే అవనికి ఈ కేసుకి ఎలాంటి సంబంధం లేదనిపిస్తుందమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక చాలు, దాన్ని వెనకేసుకొచ్చింది అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. వీడు ఎంత చెప్పినా కూడా దాని వైపే దాని మనసును తిప్పుకుంటున్నాడు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. అయితే అక్షయ పూర్తిగా శాశ్వతంగా దూరం అయిపోయింది అంటున్నావు కాబట్టి ముక్కు పుడక నాకు ఇస్తావా నానమ్మ అని శౌర్య అడుగుతూ ఉంటుంది. నిహారిక తర్వాత ఏ సమయంలో ఏది అడగకూడదో అది అడిగే రకానివి నువ్వే తల్లి అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. నా కూతురు అడిగిన దాంట్లో తప్పేముంది, ముక్కు పుడక శౌర్యకు ఇస్తారా అత్తయ్య అని నిహారిక అడుగుతూ ఉంటుంది. కాసేపు ముక్కు పుడక విషయం పక్కన పెడితే ముందు అమ్మవారికి మొక్కు చెల్లించుకోవాలి, వేద బయటికి వచ్చిందంటే అమ్మవారి కృపే కదా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.